On platform number one.
Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా పండగ అయిపోయిందండి, ఆ తర్వాత పెళ్ళి కూడా అయిపోయింది. ఫుల్ ఎంజాయ్ అయితే చేసామండి, సరిగ్గా నిద్రే పోలేదు. ఇంకా బస్సు ఎక్కేసాం ఫస్ట్ గుంటూరు రావడానికి. నిద్ర అయితే భలే వచ్చింది, వీడియో తీయడం కుదరలేదు. ఇంకా అక్కడ నుంచి న్యూ గుంటూరు వచ్చి అక్కడ ట్రైన్ అయితే ఉంది, బుక్ చేశారు సీట్లు. ఇంకా న్యూ గుంటూరు వచ్చేసి ట్రైన్ ఎక్కేసి ఇక్కడికైతే చెన్నై సెంట్రల్కి వచ్చేసామండి. టెన్ ఫార్టీ ఎయిట్ అయింది. అక్కడ గుంటూరులో ఫోర్కి అయితే ఎక్కేసాము. ఇంకా లాస్ట్ లోకల్ ట్రైన్ అయితే ఉందండి. అదే నార్మల్గా బుక్ చేసుకొని ఆటో అన్నా కార్ అన్నా బుక్ చేసుకోవాలనుకుంటే నాలుగు వందలు ఐదు వందలు అయితే అయిద్ది. ట్రైన్ అయితే ఐదు రూపాయలు అయిపోయిద్దండి. ఇంకా లాస్ట్ ట్రైన్ అయితే ఉంది, ఫ్రీగానే ఉంటుందిలేండి. ఇంకా మా పిల్లలు కూడా నిద్రపోతూనే ఉన్నారండి, డల్గా ఉన్నారు చూసారు కదా. వెల్లివాక స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఆటో అయితే బుక్ చేసుకోవాలి. ట్వంటీ రూపీస్ ఏమో తీసుకుంటారండి. ఇంకా వెల్లివాక నుంచి మా మేము ఉండే దగ్గరికి అయితే ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. ఆటో అతను బుక్ చేశారు. ఇంకా మా హస్బెండ్ అయితే బిర్యానీ తీసుకొస్తాను వెళ్ళారు. బిర్యానీ అయిపోయిందని చెప్పేసి పరోటా అయితే తీసుకొచ్చారండి. నేను ఇక్కడ పరోటా తినడం ఫస్ట్ టైము. ఇక్కడ పరోటా చూడండి ఎలా ఉందో, సాఫ్ట్గా ఉంది. ఇంకా పైన వచ్చేసి చపాతీ లాగా ఉంది, లోపల తీస్తుంటే పొరల పొరలుగా అయితే వస్తుందండి. చూడండి ఎంత మందంగా ఉందో. మన సైడ్ పరోటా వేరుగా ఉంటుంది కదా, ఇక్కడ సాఫ్ట్గా ఉంది, తీస్తుంటే పొరలు పొరలుగా వస్తుంది. నాకైతే అస్సలు తినబుద్ధి కాలేదు, ఒకటి తినేసరికి నాకు సరిపోయింది. నేనైతే నిద్ర వస్తుంది, ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తిందాంలే అని చెప్పేసి కూర్చుంటే తినబుద్ధి కావట్లేదు, నిద్ర వస్తుంది కదా, అస్సలు తినబుద్ధి కాలేదు.
ఫస్ట్ నిద్ర
నిద్రపోవాలి నిద్రపోవాలి అన్నట్టే ఉన్నానండి. ఇంకా కొంచెం అయితే తిన్నాను. మా హస్బెండ్ అరిశారు, కొంచెమన్నా తిను అంటే సరే అని చెప్పేసి కొంచెం తినేసి ఇంకా వదిలేసి వెళ్ళిపోయాను నేను. ఇంకా వీళ్ళు ముగ్గురు ఫ్రెష్ అప్ అయితే వచ్చారు తినడానికి. ఇంకా వీళ్ళు తినేసరికి నేనైతే కొంచెం తిని ఇంకా పడుకోవడానికి అయితే వెళ్ళిపోయానండి.
ఇంకా
రెండు రోజుల నుంచి పిల్లలకైతే స్కూల్కి కూడా పంపించట్లేదు. సరే ఈరోజు పంపిద్దామని చెప్పేసి పంపించాను. అంటే ట్వంటీ ఫోర్కి స్పోర్ట్స్ మీట్ అయితే పెట్టారండి. పేరెంట్స్ రావాలి, ఇంకా పిల్లలు అయితే పార్టిసిపేట్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ పిల్లలకైతే రన్నింగ్ రేస్ అయితే పెట్టేశారండి. ఎల్కేజీ, యూకేజీ, ప్రీకేజీ వీళ్ళు ముగ్గురికి అయితే పెట్టేశారు. ఇంకా ఎల్కేజీ పిల్లలు చూశారు కదా ఎంత చిన్నగా పరిగెత్తుతున్నారు. ఎల్లో కలర్ డ్రెస్ ఉంది కదా, వాళ్ళైతే వేరే స్కూల్ పిల్లలంట. ఇంకా వీళ్ళదైతే అయిపోయిన తర్వాత ఇలాగైతే ఒక క్లాస్కి అయిపోయిన తర్వాత ఒక క్లాస్కి అయితే పంపిస్తున్నారు. యూకేజీ చూడండి, అటు తిరిగి ముచ్చట్లు చెప్తున్నారు మా చిన్న బాబు. ఇది వచ్చేసి యూకేజీ క్లాసు. దీంట్లో రెండు సెక్షన్లు ఉన్నాయండి, సి సెక్షన్, ఏ సెక్షన్. అంటే తమిళ్ తమిళ్ అలాగే తెలుగు అట్లా చెప్తారు కదా, తెలుగు అయితే చెప్పర్లే అండి. ఇంకా వాళ్ళకైతే సపరేట్ క్లాసు. ఇంకా ఇక్కడైతే రన్నింగ్ రేస్లో ఫస్ట్ అయితే ఫస్ట్ వచ్చారండి. ఫైనల్స్ పెట్టేటప్పుడు అయితే అస్సలు రాలేదు. ఇంకా తర్వాత నెక్స్ట్ గేమ్ అయితే పెట్టారు, అందులో అయితే సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడైతే రన్నింగ్ రేస్ అయితే అయిపోయింది. తర్వాత యూకేజీ పిల్లలకైతే పెట్టేశారు.
యూకేజీ పిల్లలకి వచ్చేసి మళ్ళీ గర్ల్స్కి అయితే పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే వీళ్ళకి వేరుగా అయితే కూర్చోబెడుతున్నారు. వచ్చారు కదా చూడండి, అక్కడైతే కూర్చోబెట్టారు. ఫైనల్స్ పెట్టేటప్పుడు అయితే రాలేదు రన్నింగ్లో. మా హస్బెండ్ కూడా వచ్చారండి, చూడాలని చెప్పేసి వచ్చారంట. మా హస్బెండ్ నాకు తెలియదు, ఫోన్ చేసి పక్కకు తిరుగు నేను వచ్చా చూడు అన్నారండి. చూస్తే షాక్, ఆఫీస్ నుంచి వచ్చారా అంటే నాకు చూడాలనిపించింది అందుకని వచ్చేసాను నేను అని చెప్పారు. ఇంకా మా పిల్లలు ఆడుతున్నారు చూడాలని చెప్పేసి వచ్చారంట. ఇంకా పెద్ద పిల్లలకి వచ్చేసి డెంటల్ చెకప్స్ అయితే ఉన్నాయి ఈరోజు. ఇంకా నేనైతే చెకప్ చేపిలేదు, నేను రాను రాను అని ఏడ్ చేశారు. సరే అని చెప్పేసి వదిలేశాను. ఇది వచ్చేసి ఫైనల్ రౌండ్ అండి. రాలేదు కానీ ప్రాక్టీస్ చేశాడు, బాగా చేశాడు ఫస్ట్. తర్వాత పక్కన ఎవరు వస్తున్నారా అని చూస్తున్నాడు. రేపు ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే కదా, ఆ పిల్లలు అయితే డ్రాయింగ్ వేస్తున్నారండి, చాలా బాగా వేస్తారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రీ కేజీ పిల్లలకి గేమ్ అయితే పెట్టారు చూడండి.
ఇంకా వెళ్తూ ఉండాలేమో, అది కింద పడకూడదు.
ఐస్ క్రీమ్ లాగా ఉన్నది. ఇంకా బోన్స్ పెడితే ఐస్ క్రీమ్ అవి
Ice cream ice cream.
Physical education develops the motor abilities, the strength, speed and endurance and coordination, flexibility, agility. Fast, children, fast. You are doing good. Parents, give them the applause. They are carrying with their, all their strength.
UKG class పిల్లలకైతే ఇదైతే పెట్టేశారండి ఈ గేమ్. చూడండి మీకే అర్థమైంది. ఈ స్టాండ్ మీద నుంచి దూకాలి, ఆ తర్వాత కుర్చీ కింద నుంచి వెళ్ళాలి. ఇంకా అక్కడైతే రింగ్స్ అయితే పెట్టారండి. ఆ రింగ్ని చిన్న చిన్న రింగ్లు అయితే పెట్టేశారు. అవి ఆ తాడులో వేసేసి ఫస్ట్ ఎవరైతే వెళ్ళిస్తారో వాళ్ళు విన్ అయినట్టు. ఫస్ట్ టైం అయితే ఫస్ట్ వచ్చాడు, ఫైనల్స్ అయితే సెకండ్ అయితే వచ్చాడు మా చిన్నబాబు.
Three participants will be selected. Come on, boys, come on, don't give up. Come on, be very quick and fast. You will be the winners.
జల్దీ
Be very quick, children.
దోదోలే దోదోలే third third
That's great, that's great. Come on.
దోదోలే
Come on, don't give up. Be, be quick.
జల్దీ.
Move towards your finishing point. Towards your finishing.
అయ్యో, go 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 go.
There he is.
చూడదు అక్కడ చూడదు. అయిపోయింది వరకు అక్కడే సెకండ్ వచ్చాడు.
ఇంకా ఇక్కడ గిఫ్ట్స్ అన్నీ పక్కన పెట్టేశారు. గెలిచిన పిల్లలకైతే అటు కూర్చోబెట్టారండి. ఇంకా పేరెంట్స్ వచ్చారు కదా, ఫస్ట్ అయితే బాయ్స్కి అయితే పెట్టారు. ఫస్ట్ పరిగెత్తి బెలూన్స్ ఊది పలగొట్టాలి. ఆ తర్వాత రింగ్స్ కూడా పెట్టారు. నేను కూడా పార్టిసిపేట్ చేశాను, కానీ వీడియో తీయడం కుదరలేదండి, ఎవరు తీయలేదు. ఇంకా ఇది వచ్చేసి ఫైనల్ రౌండ్. పేరెంట్స్ గెలిచినందుకు ప్లాస్టిక్ డబ్బా ఇచ్చేసి గులాబీ పువ్వు మొక్క ఉంటుంది కదండి, అదైతే ఇచ్చేసారండి. ఇంకా పిల్లలకి వచ్చేసి సర్టిఫికేట్ కప్ అయితే ఇచ్చేసారండి.
ఇంకా అంతా అయిపోయిన దాకా ఉండేసి వెళ్ళిపోయామండి. లాస్ట్న ఛార్జింగ్ లేదు, వీడియో తీయడం కుదరలేదు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like, share, comment, subscribe, support my channel.